Hi all, welcome to my channel. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ video పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిపోయింది. మేము ఏ విధంగా దీపావళి సెలబ్రేట్ చేసుకున్నాము, ఏ విధంగా పూజ చేసుకున్నాము అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. మా పాప అయితే మీ అందరికీ video చేసి చెప్పుతుంది.
Deepavali.
మా పాప చూడండి.
Deepavali. Happy Deepavali.
గట్టిగా చెప్పు.
Happy Deepavali. Happy Deepavali.
అటు చేతి చూడు.
Happy Deepavali.
Okay, వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ప్రతి దీపావళికి కల్పవృక్ష దీపాన్ని పెట్టుకుంటాము. ఆ దీపాన్ని ఇంకా దీపావళి అయిన తర్వాత ప్యాక్ చేసి పైన పెట్టేస్తాము. ఇంకా కొన్ని కొన్ని దీపాలు అవన్నీ కూడా ఫస్ట్ పైనుంచి తీసి వాటిని అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవడం కోసం ఇచ్చేస్తున్నాము. ఈ కల్పవృక్ష దీపాన్ని మేము అంటే ఇప్పుడు మేము ప్రజెంట్ ఉండే ఇల్లు కొన్నప్పుడు తీసుకున్నారంట. ట్వంటీ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి కూడా దీపావళికి ఇది పెట్టడం ఒక ఆనవాయితీగా అయిపోయిందనమాట. కంపల్సరీగా ఈ దీపాన్ని అయితే వెలిగిస్తాము. ఇంకా దీని అన్నిటిని నీట్గా వాష్ చేసేసుకుంటున్నాను. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ తీయడానికి బాగుంటుంది. ఈ దీపం అయితే మేము టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాం. మన డబ్బులు పెట్టి ఏ వస్తువు అయితే కొంటామో అది ఖచ్చితంగా మన దగ్గరికే తిరిగి తిరిగి వస్తుంది, ఎవరి దగ్గర ఉన్నా కూడా. ఇదైతే నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఏమంటారు మీరు? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి. మన కష్టపడ్డ సొమ్ముతో ఏది కొన్నా కానీ ఖచ్చితంగా అది మన దగ్గరకే వస్తుంది. ఇది మాత్రం కన్ఫర్మ్. నేను చాలా చాలా చూశాను, విన్నాను కూడా. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. మా పిల్లలైతే ఇంక ఈ తాబేలు దీపంతో ఆడుకుంటున్నారు. దాన్ని నిజం తాబేలని ప్యాంపర్ చేస్తున్నారు ఇద్దరు కూడా కూర్చొని. నేనేమో బయట అంతా నీట్గా కడిగేసుకొని ముగ్గులు వేసేసుకుంటున్నాను. మేము ప్రతి దీపావళి కూడా ఇలాగే చేసుకుంటాము. ఈవినింగ్ ముగ్గులన్నీ పెట్టేసుకుంటాము. కష్టపడకుండా అన్నీ వచ్చేయాలనుకోవడం మన పిచ్చితనం. కష్టపడ్డోడికి కష్టపడ్డంత. సరే, ఇప్పుడు అది ఎందుకులే కానీ మన ఫెస్టివల్లోకి వెళ్ళిపోదాం. మేమైతే పద్మమే వేస్తాము. ఇది ఒక ట్రెడిషన్, సాంప్రదాయం అనమాట. ఖచ్చితంగా ఈ పద్మం ముగ్గే వేసుకుంటాము. ఇంకా మా నేను వేస్తుంటే మా పిల్లలు ఇద్దరు కూర్చొని మాటలు చెప్తూ ఉన్నారు. దాదాపు అప్పుడు ఫైవ్ అయిపోయింది టైము. ఏంటో ఇవన్నీ చేసేలోపే ఊరికే టైం అయిపోయిద్ది. ఇంకా నేను అన్నిట్లో దీపాల్లో ఆయిల్ వేయడం ఎందుకని కొన్ని పూలతో ఇలా డెకరేషన్ చేశాను. ఎలా అనిపించిందో నా ఐడియా మీరు కామెంట్స్లో తెలపండి. ఇంకా తాబేలు దానిలో కూడా కొంచెం పసుపు కుంకుమ ఇవన్నీ వేసుకొని ఇంకా దేవుడి మందిరం దగ్గర పెట్టేసుకున్నాను. పూలతో అలంకరించుకొని ముందే పూలు ఎక్కువ తెచ్చుకున్నాం ముందు రోజే. మేము ఫెస్టివల్ అంటేనే మనకి మంచిగా దేవుడి మందిరం అంతా అలంకరించుకోవాలి కదా, అప్పుడే బాగుంటుంది.
దేవుడు మందిరం ఎంత బాగా అలంకరించుకొని పూజ చేసుకుంటామో మన మైండ్ కూడా అంత ప్రశాంతంగా ఉంటుందని చెప్పి నా ఫీలింగ్. అందుకే నేను ఎక్కువగా నీట్గా అంత డెకరేషన్ చేసుకొని పెట్టుకుంటాను. చూస్తే మనకి హ్యాపీగా అనిపించాలి, అప్పుడే బాగుంటుంది. ఈ విధంగా అయితే అన్నీ చేసేసుకున్నాను. ఇంకా కల్పవృక్ష దీపాన్ని కూడా సెట్ చేసేసుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారు, మా అత్తయ్య గారు రెడీ చేస్తున్నారు. నేను ఇవన్నీ సెట్ చేసేలోపు మా అత్తయ్య గారు అయితే ఇంకా దీపాలకి బొట్లు పెడుతున్నారు. ఇవన్నీ అయ్యాక ఇంకా నేను కూడా రెడీ అయ్యి రావాలన్నమాట. ఇంకా రెడీ అయ్యి వచ్చి పూజ స్టార్ట్ చేస్తాము. కల్పవృక్ష దీపాన్ని అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాను పూలతో, చాలా బాగుంది అనిపించింది నాకైతే. ఇంకా అన్ని దీపాలన్నీ సెట్ చేసేసుకున్నాను. మీరు ఏ విధంగా పండగ సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. ముందే అంతా పూలతో అలంకరించేసుకున్నాను దేవుడి మందిరం అంతా. నేను ఫెస్టివల్ అప్పుడు ఈ పెద్ద పెద్ద దీపాలను పెడతాను. నార్మల్ డేస్లో అయితే చిన్న దీపాలతోనే పూజ చేసుకుంటాను. మనకి దీపావళి అంటేనే లక్ష్మీదేవి కదా, లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మనం ఏమీ చేయలేము. లైటింగ్స్తో కూడా పెట్టేసుకున్నాము దీపావళి కాబట్టి. ఇంకా కల్పవృక్ష దీపాన్ని కూడా పెట్టుకున్నాము. లక్ష్మీ గణపతులు ఇద్దరూ ఉంటారు ఈ కల్పవృక్షంలో. ఇంకా దీపాలన్నీ వెలిగించుకొని ఫస్ట్ దీపాలతో అమ్మవారి దగ్గర చూపించి దాని తర్వాత అయితే బయట వైపు పెట్టేస్తాము. మా అత్తయ్య గారు ఇలాగే చేస్తారనమాట. ఇంకా పెళ్ళైన స్టార్టింగ్లో చూసిన తర్వాత నుంచి నేను అదే ఫాలో అయిపోతాను. మన అత్తింటి వాళ్ళు ఎలా చేస్తే మనం కూడా అదే ఫాలో అవ్వాలంట. ఇది నేను చెప్పింది కాదండి, పండితులే చెప్తారు. ఎందుకంటే వాళ్ళు చేసేది ఫాలో అవుతేనే మనకి అదృష్టం అనేది వస్తుంది. అంతేకాని మీరు చెప్పింది మేము ఎందుకు చేయాలి అలా ఏం చేయకూడదంట. ఇది నీకు చిన్న సజెషన్ మాత్రమే, ఎవరు ఇష్టమైతే వాళ్ళు చేసుకుంటారు కదా. నేనైతే మా అత్తయ్య ఎలా చేస్తారో అదే ఫాలో అవుతాను. మేము ప్రతి పండగకి కూడా దీపావళికి ఖచ్చితంగా లడ్డు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాము. దీంట్లో కలర్ ఒక్కటే తక్కువైంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా టేస్టీగా ఉంది. మేము మొన్న మొన్నటి వరకు కూడా తిన్నాము. video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.